కనకధారా స్తోత్రములో పదిహేనవ శ్లోకం. నమోస్తు కాంత్యే కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై. ఇక్కడ చూడండి, నమోస్తు కాంత్యే కమలేక్షణాయై అంటే కమలముల వంటి కన్నులు ఉన్నటువంటి, భూత్యై భువన ప్రసూత్యై ఈ భూమండలానికే తల్లి అయినటువంటి, దేవాదిభిరర్చితాయై దేవతలు సైతం పూజించేటువంటి, నందాత్మజ వల్లభాయై అంటే శ్రీకృష్ణావతారంలో శ్రీకృష్ణుడి తండ్రి పేరు నందుడు. నందుడి కుమారుడు అయిన శ్రీకృష్ణుని భార్య శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు అని ఈ శ్లోకం తాత్పర్యమన్నమాట. కనకధారా స్తోత్రములో పదహారవ శ్లోకం. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. ఇక్కడ చూడండి, శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై అనగా వేద స్వరూపిణి అయినటువంటి శుభకర్మలకు ఫలితాలను ఇచ్చేటువంటి, రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై అనగా ప్రేమ స్వరూపిణి అయినటువంటి అందమైన గుణాలు ఉన్నటువంటి, శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై శక్తి స్వరూపిణి శతదళ కమలాలలో నివాసముండే, పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై అనగా పుష్ఠై ఆరోగ్యవంతమైన పురుషోత్తమ వల్లభాయై ఆ శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారాలు అని ఈ శ్లోకం పరమార్థం అన్నమాట.
శ్రుత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై.